సాధ్యమని, అటువంటి విద్యను కష్టపడి కాకుండా ఇష్టపడి చదివితేనే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించగలరని మత్స్యకార నాయకులు పినపోతు తాతారావు పేర్కొన్నారు. కాకినాడ నగరంలో స్థానిక ఏటిమొగ పార్క్ ఆవరణలో ఏటిమొగ యూత్ డెవలపర్స్ ఆధ్వర్యంలో విద్యా అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మత్స్యకార నాయకులు పినపోతు తాతారావు పాల్గొనగా, విశిష్ట అతిథులుగా women's college principal Chinta Narayana Murthyraju, A G K employees అధ్యక్షులు అద్దంకి వెంకన్నబాబు, ఏటిమొగ యూత్ డెవలపర్స్ సభ్యులు ఉపాధ్యాయుడు పినపోతు రామకృష్ణ, ఇంజనీరు పాలేపు వీరబాబులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అగ్నికుల క్షత్రియ ఐక్య వేదిక కోరంగి సభ్యులు సంగడి రాంబాబు, వైదాడి నూకరాజు, ఏటిమొగ యూత్ డెవలపర్స్ సభ్యులు రేకాడి వెంకట్ కుమార్, సంగడి అంజీ, నాగరాజు, భీమరాజు, లక్ష్మణరావు, శ్రీను, మాతారాజు, రవి, కామేష్, రాజు, నరసింహమూర్తి, ధర్మ అధిక సంఖ్యలో విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు రేకాడి శ్రీనివాస్. అండ్ ఇక్కడ కనబడుతున్న టీం అంతా కూడా ఏటిమొగ యూత్ డెవలపర్స్ ఒక టీం మెంబర్స్ అండి. మేము గడిచిన ఆరు సంవత్సరాల నుంచి ఎవరైతే అగ్నికుల క్షత్రియుల్లో టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ చదువుతున్నారో అండ్ పాలిటెక్నిక్, సో ఇవి చదువుతున్న వాళ్ళందరికీ కూడా విద్యలో ఎటువంటి అవగాహన ఉండాలి, ఎలా చదువుకోవాలి, ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎలా చదువుకుంటే కనుక మనం ఉన్నత స్థానానికి వెళ్తాం, అండ్ విద్య కాకుండా వివిధ రంగ వివిధ రంగాల్లో ఎలా రాణించాలి అన్నదానికోసం ప్రతి సంవత్సరం కూడా అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగిందండి. మేము గడిచిన ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. పం రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక ఈ ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళు చదువు నుంచి డైవర్ట్ అవ్వకుండా చక్కగా చదువుకుని ఉన్నత స్థానానికి వెళ్ళాలని, అలాగే చదువుకుంటే ఎటువంటి అవకాశాలు ఉంటే ఎటువంటి స్థానంలో వారు నిలవచ్చు, వాటి నుంచి ఎటువంటి అవకాశాలు పొందొచ్చు. ఓకే, ఓన్లీ ఉద్యోగాలే కాకుండా రకరకాల రంగాల్లో రాణించాలన్నా కూడా చదువు అనేది అన్నది చాలా ప్రాముఖ్యత పోషిస్తుందండి. మనం రాష్ట్ర స్థాయికి వెళ్ళినప్పుడు ఒక భాష మాట్లాడాల్సి ఉంటుంది, నేషనల్ స్థాయికి వెళ్ళినప్పుడు ఒక భాష మాట్లాడాల్సి ఉంటుంది, అండ్ ఇంటర్నేషనల్ వెళ్ళినప్పుడు ఒక భాష మాట్లాడాల్సి ఉంటుంది. సో ఇలా చదువుకుంటే వీటన్నిటినీ కూడా నేర్చుకోగలరు. అండ్ రకరకాల రంగాల్లో రాణించినా కూడా వాళ్ళకి చదువు అన్నది ఉంటే కనుక ఎటువంటి ఫియర్ లేకుండా ముందుకు కొనసాగలరని చెప్పేసి అని అందరికీ తెలియజేయడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఏటిమొగ యూత్ డెవలపర్స్ తరపున మేము ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము. ఇక్కడ ఎవరైతే మెంబర్స్ కనబడుతున్నారో మా గ్రూప్ మెంబర్స్ వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారండి. వీళ్ళందరూ సహకారంతో, వీళ్ళందరూ తోడ్పాటుతో మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే మాకు ఇక్కడ ఉన్న వాళ్ళే కాకుండా పరోక్షంగా ఇక్కడికి రాలేక వాళ్ళ వృత్తిరీత్యా రాలేకపోయిన వాళ్ళు వాళ్ళందరూ కూడా మాకు సహాయం చేస్తున్నారండి. వాళ్ళకు కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అండ్ ఈ కార్యక్రమంలో గతంలో మేము ఒక మాట ఇచ్చాం, ఎవరైతే ఉన్నత మార్కులు సంపాదిస్తారో వాళ్ళని పిలిచి సత్కరిస్తామని చెప్పాము. ఆ విధంగానే మేము ఇప్పుడు చేయడం జరిగింది. వాళ్ళని పేరెంట్స్తో సహా పిలిచి ఇక్కడ సన్మానించడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, మునుముందు ఇంకా ఈ సంవత్సరం ఎంతమంది అయితే అత్యంత మార్కులు పొందిన వాళ్ళు వచ్చారో దానికి డబుల్ రెట్టింపు అవ్వాలనేసి అని, మా కార్యక్రమం ఈ విధంగానే కొనసాగాలనేసి అని ఎవ్రీ ఇయర్ మా కార్యక్రమానికి సహ సహకారం అందిస్తున్న మా మెంబర్స్ తోడ్పాటు ఎప్పుడూ మాకు ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. ఈ కార్యక్రమం కాకుండా నెక్స్ట్ మా ఫ్యూచర్ ఆలోచన ఏంటంటే కనుక, ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళు ఉద్యోగాల విషయాల్లో చాలా ఆటుపోట్లు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళకి చదువు అయిపోయిన తర్వాత కోచింగ్ అటువంటి కార్యక్రమాలు అనేసి అన్నవి నెక్స్ట్ చేయాలనేసి అనుకుంటున్నాం. ఒకరికి ఉద్యోగం ద్వారా నిలబడ్డారనేసి అంటే కనుక ఆ ఘనత అనేసి అన్నది వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. వాళ్ళు ఆ సహకారం అందించిన తర్వాత వాళ్ళు వాటిని గుర్తుంచుకుని ఇంకా ఇంకా ముందుకు వెళ్తారనేసి అని మేము వాళ్ళకి ఒక బిల్డింగ్ లాంటిది ప్రొవైడ్ చేసి, ఎవరైతే ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి కోచింగ్ కోసం వెయిట్ చేస్తున్నారో అటువంటి వాళ్ళకి భవిష్యత్తులో ఒక బిల్డింగ్ అనేసి అన్నది ఏర్పడాలనేసి అని కోరుకుంటున్నాం. ఆ బిల్డింగ్ ఏర్పడితే ఆ బిల్డింగ్లో చాలామంది స్టూడెంట్స్కి కోచింగ్ క్లాసెస్ కానీ కంప్యూటర్ క్లాసెస్ కానీ వాటిని కండక్ట్ చేసి వాళ్ళు ఇంకా సాంకేతిక నైపుణ్యాన్ని నైపుణ్యాన్ని పెంచి వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నామండి. ఈ రోజు ఈ కార్యక్రమంలో మనకి దా నాలుగు వందల మంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారండి. వాళ్ళందరికీ కూడా మనం ఎగ్జామినేషన్ కిట్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనకి tenth class, intermediate and polytechnic ఈ స్టూడెంట్స్ని మనం పిలిచి సన్మానించడం జరిగింది. అలాగే ఎగ్జామినేషన్ కిట్తో వాళ్ళకి ఇచ్చి ఎగ్జామ్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలని చెప్పడం జరిగింది. అండ్ ఇక ముందు ఈ ఇక్కడతోనే ఆగిపోకుండా నెక్స్ట్ రాబోయే రోజుల్లో వీటిని డిగ్రీ స్టేజ్కి కూడా డిగ్రీ వాళ్ళని కూడా పిలిచి సత్కరించేలాగా చేయాలని మా ఆకాంక్ష. దానికి కూడా మా గ్రూప్ మెంబర్స్ సహకారం ఉంటుందని చెప్పేసి అని వాళ్ళందరూ సహకరిస్తారని మాకు మరింత ఆపన్న హస్తాలు అందుతాయని చెప్పేసి అనేసి కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఎగ్జామ్స్ రీత్యా ఆల్ the best చెప్తూ నేను ముగిస్తున్నాను.